ఓకే అన్నా.
అన్నా అటు చూడు.
వీడి ధైర్యానికి కారణం వాళ్ళన్నమాట.
అయ్యా,
ఇంకెప్పుడు పెద్దనాన్న ఎవరిని కొట్టడు.
కొడితే మళ్ళీ బజ్రీయే.
వాళ్ళల్లో ఒక్కడిని వదలద్దు. వాడి ధైర్యం వీళ్ళన్నమాట.
ముందు ఈ నా కొడుకుల్ని వేసేద్దాం.
వాళ్ళు మా అన్నయ్య మనుషులు.
వచ్చారు.
ఇలా తగులుకున్నారేంటి నీళ్ళు?
ఎవర్రా?
ఏమో
వాళ్ళు మా మనుషులు.
వాళ్ళు మనుషులే.
ఒక పెద్ద దొమ్మిడి ఫైట్ లా ఉందిరా.
ఏంటి రక్తపాతం?
ఒక దెబ్బ కొట్టినందుకు ఇంత గోల్ చేసావు, ఇప్పుడేం చేస్తావరా?
వాళ్ళు పారిపోయారు, పట్టుకోండి.
మీరు ఎవరి కోసం వచ్చారు?
మా అమ్మాయి గారి కోసం వచ్చాం. మీరు?
మా అమ్మాయి కోసం వచ్చాం.
ఆపండి అయితే మన ఇద్దరి సమస్య వాడు, వాణ్ణి వదలకూడదు.
ఆపండి. ఈ ఊరు నుంచి బయటపడడానికి రెండు దారులున్నాయి. మీరు ఒక దారిలో వెళ్ళండి, మేము ఒక దారిలో వెళ్తాం.
మాకు దొరికితే మీకప్ప చెప్తాం, మీకు దొరికితే మాకప్ప చెప్పండి.
మా సాతిపురపోలందరూ పావురాల్లాగా చెదిరిపోనరు.
ఎరా, లాలూ ప్రసాద్ యాదవ్ లాగా లాల్చీ పైజామా తగిలించుకుని శాంతిపురంలో శాంతి ఉంటది, విజయశాంతి ఉంటదని యాదవ్ బంగాళదుంప వేసేసుకుని పీస్ గురించి మాట్లాడావు. వాళ్ళకి దొరుకుంటే అక్కడే పీస్ పీస్ అయిపోవాలి.
అదే నాకు అర్థం అవ్వట్లేదు. శాంతిపురం చరిత్రలోనే రక్త చరిత్ర లేదు.
సరే గాని ఇందాక కొప్పులు ఏంటారు అలాగున్నారు?
ఇది ఒకప్పుడు శ్రీకృష్ణదేవరాయలు వారు పరిపాలించిన ప్రాంతం కాబట్టి ఇప్పటికీ కొన్ని గ్రామాల్లో అవే కట్టుబాట్లు, ఆచారాలు, సాంప్రదాయాలు, నృత్యాలు, కలారిపట్టు, జల్లుకట్టు, ఉడుంపట్టు లాంటి ఆటలు పాటలు. ఇంకొంచెం లోపలికి వెళ్ళారు అనుకోండి, ఇంకా భయంకరమైన సాంప్రదాయాలు ఉంటాయి. ఎవరో టెంపు వెళ్ళకండి.
మరి నీ భాష ఇలాగుంది?
మరి మా శ్రీకాకుళం దగ్గర కాశీబుగ్గ కదా, మా తాతేమో ఉప్పు సత్యాగ్రహంలో గాంధీ గారి వెనకాల వెళ్ళిపోచ్చేసినాడు. నా పేరు కూడా సత్యాగ్రహి. చూసుకోండి, బాగా చూసుకోండి. పందర గుజరాతీ దేశ మే ఏక్ రిషిషన్ జన్మ లియా. ఏంటి దేవగిరా?
ఏంటి దేంగిరా అన్నట్టు బిల్లు పిస్తావేంటయ్యా?
ఇక్కడ మనుషులు దెయ్యాలకు భయపడరు, దేవగిరికే భయపడతారు.
మరి ఎందుకు?
వాళ్ళ రూల్స్ రాక్షసంగా ఉంటాయి, పద్ధతులు పాశవికంగా ఉంటాయి.
అంటే బుల్షిట్. ఇక్కడ గవర్నమెంట్ లేదా పోలీసులు లేరా?
మంచి ప్రశ్న సోదరా.
Thanks అయ్యా.
మొత్తం శ్రీకృష్ణ దేవరాయల వారి పరిపాలన అంతమైపోయినా ఈ ఊర్లో ఇంకా కొనసాగుతూనే ఉంది. దానికి కారణం ఏంటో తెలిసినా? కర్ణాటక స్టేట్ సింబల్ గండ బేరుండ పక్షి. ఈ ఊరి రాచరికానికి అంతరాయం కలిగించడానికి ప్రయత్నించిన కొంతమంది మినిస్టర్లు, పోలీస్ ఆఫీసర్లు ఆ గండ బేరుండ పక్షికే బలైపోనరు.
పక్షి ఏం చేస్తాయా?
అది డైరెక్ట్ గేట్ చేయదు.
మరి
రోడ్డు యాక్సిడెంట్ లో, ఫ్లైట్లు కూల్చిడాలో ఇలాగ ఇండైరెక్ట్ గా బలి తీసేసుకుంటుందని ఇక్కడ ప్రజల నమ్మకం. అందుకే ఈ ఊరిలో రాయల వారి పరంపర నిరాటంకంగా కొనసాగుతూనే ఉంది. పర్యావరణానికి హాని కలిగించే ఎలక్ట్రికల్ సామాన్లు క్యారీ చేయడం వాళ్ళు అంగీకరించరు. Cell phone is not allowed. ఎట్టే లోపలెట్టే తీసే.
ಎಲ್ಲಾರು ಹೊತ್ಕೊಳ್ಳಿ.
ఏమంటున్నాడు రా?
అందరినీ ఆ బోర్డు చదవమంటాడు.
అబద్ధం ఆడితే నాలుక కోయబడును, స్త్రీలను తప్పుడు దృష్టితో చూసిన కనుగుడ్లు పొడవబడును, దొంగతనం చేసిన కాళ్ళు చేతులు నరకబడును. ఇదేమన్నా మాట? పాటల గురించి డిస్ప్లే పెట్టారు.
ಬನ್ನಿ.
నీకు బన్నీ తెలుసా? నా నెక్స్ట్ సినిమా బన్నీతోనే.
అవును.
ಬನ್ನಿ.
ఎరా
బన్నీ అంతే రమ్మని పదండి.
ఏదో చుట్టాలు చూపించినట్టు ఇవన్నీ మనకెందుకు చూపిస్తున్నారా?
అదే అర్థమవుతలేదు.
ఈ చెట్టు ఏంట్రా బాబు ఇంత ఉంది?
ಶ್ರೀಕೃಷ್ಣ ದೇವರಾಯ ಈ ಮರದ ಕೆಳಗೆ ಕೂತ್ಕೊಂಡು ತೀರ್ಪುಗಳು ಹೇಳ್ತಾ ಇದ್ರು. ಈ ಮರಣ ನಾವು ಪವಿತ್ರ ಮರತರ ನೋಡ್ಕೊಡ್ತೀವಿ, ಪ್ರದಕ್ಷಿಣ ಮಾಡಿ.
ఇదిగో రే, వెంకయ్య నాయుడు గారు మోడీ మీటింగ్ లో తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసిన సింపుల్ గా కలోక్యల్ గా ఆడేమంటున్నాడు చెప్పు.
ఈ చెట్టు వయసు ఐదు వందల ఏళ్ళు. శ్రీకృష్ణ దేవరాయల వారు దీని కింద కూర్చొని తీర్పులు చెప్పేవారు. చుట్టూ ప్రదక్షిణ చేయమంటాడో పదండి. రండి పెద్ద ఆయన, పద నువ్వే ముందు పద.
డైరెక్టర్ గారు ఇందాక రౌండ్ అప్ చేశారు, ఇప్పుడేమో రౌండ్లు వేస్తున్నారు. ఈ కొప్పులు ఏంటో వీళ్ళ కాన్సెప్ట్ ఏంటో దరిద్రులు.
చొక్కా గడికి బీపీ పెరిగిపోయింది.
డైరెక్టర్ గారు నోటీస్ చేశారా? బొబ్బిలి బ్రహ్మన్న కత్తి రాఘవేంద్ర గారు ఇక్కడి నుంచే లేపేశారు అనుకుంటా.
ఇప్పుడు వీళ్ళు మనల్ని లేపేసేలా ఉన్నారు.
ನಿಮ್ಮಲ್ಲಿ ದೊಡ್ಡ ಮನುಷ್ಯ ಯಾರು?
వెంకయ్య నాయుడు గారు ఏమన్నాడు చెప్పండి.
మీలో పెద్ద మనిషి ఎవరైనా అడుగుతున్నాడు.
నేనేనమ్మా.
ఆడు అడుగుతుంది ఏజ్ లో కాదు, స్ట్రేచర్ లో. నేనే బన్నీ.
ಬನ್ನಿ.
డైరెక్టర్ గారికి మర్యాదలు పిచ్చి ఎక్కువ.
ಬನ್ನಿ.
పెట్టి ఎలుగు వచ్చేటి.
రే చొక్కా నిమ్మకాయ పిండి నడిపిండేస్తున్నారా?
అయ్యారు ఫార్మాలిటీస్ అనుకుంటా, పిండేసి పంపించేస్తారు.
ಓಕೆ.
భోగి అంటే వెళ్ళిపోమని. వచ్చే వచ్చే వచ్చే.
కత్తి తుప్పట్టేసింది ఏమైనా అవుద్దంట్రా?
అందుకే కొంచెం కంగారు కక్కుర్తి తగ్గించుకోవాలి.
ఆహా, బాగా ఎంజాయ్ చేసినట్లు గుంటలంకలాగా.
దయచేసి వాళ్ళని ఏం చేయొద్దు, నాకు సహాయం చేశారు. ఎలాంటి శిక్షలు విధించొద్దు.
రథవర, అమ్మాయి గారు అంతగా ప్రాధేయపడుతున్నారు, కొంచెం ఆలోచించండి.
హజరప్ప, న్యాయం కోసం ధర్మం కోసం కన్న బిడ్డనే కడ తీర్చారు, మర్చిపోయారా? సదాశివరాయ, అమ్మాయి గారిని తీసుకెళ్ళండి.
చిಕ್ಕప్ప, ಹೇಳಿ ಚಿಕ್ಕಪ್ಪ.
చంద్రముఖి వాళ్ళతో ఏం మాట్లాడింది? ఎందుకలా తీసుకెళ్ళిపోతున్నారు?
ఈ కాగల్లో వినపడలేదు బా.
వీళ్ళేంటి జనరేటర్ ఆఫ్ అయినట్టు అలా సైలెంట్ అయిపోయారు?
రెస్పెక్ట్ బాపు.
నాకేదో బిస్కెట్ అనిపిస్తుంది.
గవ్వలకంత బిల్డప్ప. సారీ.
ಭಜರಪ್ಪ, ಕೊಳ್ಳೂರೇ.
ರಥಾವರ,
రథావర్ నుంచి కొల్లూరుకి షిఫ్ట్ అయ్యారండి.
ఈ రథావర గడికి ఇక్కడ పవన్ కళ్యాణ్ ఉన్నంత ఫాలోయింగ్ ఉన్నట్టుంది.
ఇప్పుడు రథావరులు శ్రీ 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 వీర నరసింహరాయలు వారు పూర్వీకుల పరంపర కొనసాగిస్తూ వారి పితృభాషలో తీర్పునిస్తారు.
ಸತ್ಯ, ಧರ್ಮ, ನ್ಯಾಯ, ದಯಗಳನ್ನ ತಮ್ಮ ಜೀವನ ಎಂದು ಭಾವಿಸಿ ಜಾತಿ ಮತ ಭೇದಗಳು ಇಲ್ಲದ ಸಾಮ್ರಾಜ್ಯ ಬೇಳಿಸಿರುವ ವಿಜಯನಗರ ಸಾಮ್ರಾಜ್ಯ ಸಾರ್ವಭೌಮಂಗೆ ನಮ್ಮ ದೊಡ್ಡವಳಿಗೆ ನಮಸ್ಕಾರಗಳು. ಕೆಟ್ಟ ಕೆಲಸ ಮಾಡಿರುವ ಅವಂಗೆ ತೆಗೆದುಕೊಂಡಿರುವ ಶಿಕ್ಷೆಗಳು ಸಹಸ್ರ ಚಾಟಿ ದಂಡನ, ಅಹ್ಲೆ ದಹನ, ಕ್ರಿಮಿಪೂಟ, ನವರಂಧ್ರ ಸೀಸಮರ್ದನ, ಗುದಾಶಯ ಸೂಲ ಪ್ರವೇಶ ತರದ ಶಿಕ್ಷೆಗಳು ಆಚರಣೆ ಮಾಡಲಾಗಿದೆ. ಹಾಗೆ ಇವತ್ತು ನಮ್ಮ ದೇವಗಿರಿ ಮಹಲಿನ ಮಗ ಅದೃಷ್ಟ ದೇವತ ಅನ್ನಪೂರ್ಣೆ ಆಗಿರುವ ಚಂದ್ರಮುಖಿಯನ್ನ ಅಪಹರಣೆ ಗೋಲಸಿ ಈ ನಮ್ಮ ನಾಡಿಗೆ ಕಲಂಕ ತಂದಿರುವಕ್ಕಾಗಿ ಪ್ರಯತ್ನಿಸುವ ಇವನಿಗೆ ತಲೆ ತೆಗಿರಿ. ಅದಕ್ಕೆ ಸಹಕರಿಸಿದಗಳ ತನಕ್ಕೆ ಶಿರೋಮುಂಡನೆ ಹಾಕಲಾಗಿದೆ. ಇದು ರಥಾವರ ಆಜ್ಞೆ. ಇದು ನಾಳೆಗೆ ಆಚರಣೆ ಮಾಡಬೇಕೆಂದು ಹೇಳಲಾಗಿದೆ.
Thanks అండి, thank you, so sweet of you, very nice. Wow, what traditions.
నమస్కారం.
నಮస్తే.
వాళ్ళ అమ్మాయిని కాపాడడానికి రాయల్ వారి స్టైల్లో రాయల్ గా ట్రీట్ చేస్తున్నారు.
వీళ్ళకి ఎవడెవడో తెలియట్లేదు. ఎలాంటి సినిమాలు తీశాన్రా. ఆ మర్యాదగా అర్హుడు నేను. ఆ దండలు నావి, ఆ జేజేలు నావి.
అసలు అక్కడ ఏం జరుగుతుందో తెలుసా?
ఎందుకు తెలియదురా? మనందరికి రాత్రి ఇక్కడ అకామిడేషన్ ఏర్పాటు చేసి పార్టీ ఇస్తారు. అతనికి సూట్ రూమ్, మాకు డీలక్స్, నీకు నానేసి.
ఊరు బాయిలర్ కూడా మాకు పార్టీ కరెక్టే, కానీ పొద్దున్నే వేసేస్తారు. వాళ్ళ అమ్మాయిని లేపుకెళ్ళిపోండి అనుకుని అతనికి మరణశిక్ష విధించారు. మనకేమో శిరోముండనం అంతే, గుండ్లు గీకేస్తారు.
గుండు లేదు బొక్క లేదు. అవతల నా సినిమా ఓపెనింగ్ ఉంది, నేను పోతాను.
ఎక్కడికి వెళ్ళిపోతావు? చూడు కమ్మాను రా, ఇప్పుడు వెళ్ళిపో.
జై చాలా మంచివాడు, నాకు సహాయం చేశాడు, ప్రమాదం నుంచి కాపాడాడు. ఒంటరిగా వదిలేస్తే ఏమైపోతానోనని నాకు తోడుగా ఉన్నాడు. ఎంత చెప్పినా వినకుండా నాన్నగారు అతనికి మరణ శిక్ష విధించారు. ఎలాగైనా దాన్ని ఆపాలి పిన్ని, ఆపాలి.
మీ నాన్నగారు ఒక్కసారి ఆ గద్దెనికి తీర్పునిచ్చాక అది వెనక్కి తీసుకోవడం అసాధ్యం తల్లి.
కావాలంటే నేను చేసిన తప్పుకి నన్ను చంపమనండి, జైకి మాత్రం శిక్ష పడకూడదు.
ఊరుకో అమ్మా, ఊరుకో.
ఊరుకోక, అన్నిటికీ దేవుడున్నాడు. హలో,
వాళ్ళు మాకు దొరికారు, వచ్చి మీ అమ్మాయిని తీసుకెళ్ళ.
రాజుల గురించి చిన్నప్పుడు ఫెరీటేలో చదివాను, ఇప్పుడు డైరెక్ట్ గా చూస్తున్నాను. వాళ్ళ అమ్మాయికి చిన్న సాయం చేస్తే ఇంత మర్యాద. What a hospitality, what a treatment. రాజులంటే వీళ్ళు, రాచరికం అంటే వీళ్ళది. ఆ హుందా, ఆ బందా, ఆ టీవీ, ఆ చిరునవ్వు, ఆ కాస్ట్యూమ్స్, ఆ హెయిర్ స్టైల్ చూసారా ఎంత రాయల్ గా ఉంది. రాయల్ అంటే గుర్తొచ్చింది, ఎక్కడికి పోతే శ్రీకృష్ణదేవరాయల్ జీన్స్. మీ సంగతి నాకు తెలియదు కానీ రాత్రి వాళ్ళు నాకు ఇచ్చిన ట్రీట్మెంట్ తర్వాత ఇంకా చచ్చిపోయినా పర్లేదు అనిపిస్తుందండి.
వాళ్ళ కాన్సెప్ట్ కూడా అదే బాపు, బలిచ్చే ముందు మేకపోతుకి ఇచ్చే ట్రీట్మెంట్.
What you mean?
వాళ్ళు నువ్వు చంద్రముఖిని కాపాడావనుకోవట్లేదు, లేపుకెళ్ళావనుకుంటున్నారు. అందుకే నీకు మరణశిక్ష విధించారు.
చూసినారు పాపం ఎలా బిగిసిపోండా.
ఏంటి
బాపు ఎన్నావా ఫస్ట్ బెల్లో?
మనుషులు చంపేయడం ఏంటండి? ఎక్కడైనా ఉందా?
లేదు ఇక్కడే.
అసలు మనం ఎక్కడున్నాం? డెమోక్రసీలో నేను చంపేస్తాను, నరికేస్తాను అంటే కుదరదండి.
మరి
దానికి ఒక పద్ధతి ఉండాలి, ప్రొసీజర్ ఉండాలి. అరే బంపర్ మెజార్టీతో గెలిచిన నరేంద్ర మోడీ ఏదైనా డిసిషన్ తీసుకుంటే పది మందితో డిస్కస్ చేస్తాడు. అంతెందుకు, కసబ్ నూరు తీయాలంటేనే వంద మీటింగ్లు, వెయ్యి డిస్కషన్లు. అలాంటి నాతో డిస్కస్ చేయకుండా, నా ఆర్గ్యుమెంట్ వినకుండా వన్ సైడ్ డెసిషన్ తీసేసుకుంటారండి. వీళ్ళకంటే గొప్ప గొప్ప వాళ్ళని చాలా మందిని చూసాం. ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ ఏమయ్యాడు? ఆఖరికి రెండు చేతులు బయటకి కప్పెట్టేశారు. టిప్పు సుల్తాన్ ఎపిసోడ్ ఎలా ఎండ్ అయిందో మనం చూడలేదా? ప్రజలు తెలీదా? రాత్రి మన మీద తగిలేసింది ప్రజల సొమ్ము కాదా? ఆ ఉసురీలు తగలదా?
మరి ఇందాకేమో రాయల్ జీన్సు రాజులు అన్నావా?
ఏం రాజులు? అసలు రాజులంటే ఎలా ఉండాలి? బాహుబలిలో ప్రభాస్ లా ఉండాలి. ఈడెలా ఉన్నాడు? ప్రభాస్ సీన్ లా ఉన్నాడు.
చి
పైగా సిక్స్ లేనికి రథారుడైన ప్రైమ్ మినిస్టరా, తమ్ముడు హోమ్ మినిస్టరా? ఇంకొక క్షణం ఇక్కడ ఉన్నాను. మీరా మీరా పదండి పోదాం.
బాపో, మీరా నాలుగు మనుషులు వచ్చి ఇందాకే ఎత్తుకెళ్ళిపోండ్రా.
ఏంటి ఆగండి, ఆగవే, పదండి, నేను మాట్లాడుకుంటాను.
బాపో.
సార్ పదహారు చెప్పండి సార్, వీళ్ళకి మీకు దండం పెడతాను. ఏమండి?
వాళ్ళకేం కాకుండా కాపాడు స్వామి.